హాయ్ అండి, welcome back to my channel. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్ తో పాటు హైప్ చేయండి, మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 35. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభినవ్ కొట్టగానే నొప్పిని తట్టుకున్న సిద్ధార్థ్ తిరిగి అభినవ్ కడుపులో కాలుతో బలంగా తన్నాడు. ఆ విసురుకి అభినవ్ 4 అడుగులు వెనక్కి తూలి గోడకు గుద్దుకున్నాడు. సిద్ధార్థ్ అదే అవకాశమని మళ్లీ అభినవ్ మీద దాడి చేశాడు. అయితే ఈసారి ఎలర్ట్ అయిన అభినవ్ పైకి లేచి తన పంచులతో సిద్ధార్థిని చితక్కొట్టేశాడు. నిన్ను చంపేస్తాను, భార్గవి నాది అని సిద్ధార్థ్ అభినవ్ కాలర్ గట్టిగా పట్టుకొని కడుపులో పంచివ్వబోతుండగా మధ్యలో అడ్డుకున్న అభినవ్ తిరిగి తానే గట్టి పంచ్ సిద్ధార్థ్ గడ్డం మీద ఇచ్చి, భార్గవి నీ జీవితంలో ఉండడం ఒకప్పటి నిజం, కానీ ఇప్పుడు తను ఫ్రీ బర్డ్, నీకు నువ్వే తనని ఒంటరి చేశావు. నేనెలా కాదు తనని గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను. నీ నీడ కూడా తగలనివ్వను. భార్గవి ఎప్పటికీ నాదే, చేసుకున్న దానికి అనుభవించు అని కరుకుగా చెప్పాడు అభినవ్. వారిద్దరూ ఇష్టం వచ్చినట్టు కొట్టుకోవడం చూసి భార్గవి మైండ్ బ్లాక్ అయిపోయింది. అందులోనూ వాళ్ళిద్దరూ నాకే కావాలంటే నాకే కావాలి అనుకుంటూ ఆమె గురించి పోట్లాడుకోవడం, గాయపరుచుకోవడం చూస్తూ తట్టుకోలేకపోయింది భార్గవి. ఇద్దరూ అలా కలబడడం చూస్తుంటే రెండు సింహాలు పోరాడుతున్నట్టు అనిపించింది ఆమెకు. ఎంతసేపటికి వాడి గొడవ ఆగకపోవడం, పైగా విపరీతమైన దెబ్బలు తగిలించుకోవడం చూసి కోపం నశాలానికి చేరింది. ఇద్దర్నీ ఆగమని ఎంత పిలిచినా అరిచినా తన మాట వినిపించుకోకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆపండి అని గట్టిగా అరుస్తూ టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజ్ని కోపంగా నేలకేసి విసిరికొట్టింది భార్గవి. ఆ ఫ్లవర్ వాజ్ నేల మీద పడుతూనే బల్లున బద్దలైంది. ఆ సౌండ్కి అదిరిపడి ఇద్దరు భార్గవిని చూశారు. ఫ్లవర్ వాజ్ చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోయి హాలంతా పెంకులమయంలో పరుచుకున్నాయి. కోపంతో గుండె మండిపోతుండగా కళ్లల్లో నిప్పులు కురిపిస్తూ ఇద్దరిని చూసింది భార్గవి. చిన్నపిల్లలు బొమ్మల కోసం నాదంటూ నాదంటూ దెబ్బలాడుకుంటున్నట్టు తానొక మనిషినని కూడా మర్చిపోయిన ఇద్దరిపై చెప్పలేనంత కోపంగా ఉంది ఆమెకు. కానీ డివోర్స్ అయిపోయి నిషాని త్వరలో పెళ్లి చేసుకోబోతూ కూడా సిద్ధార్థ తానే కావాలి అంటూ చీప్గా ప్రవర్తించడం ఆమెకు అతని పట్ల అసహ్యాన్ని కలిగించింది.
భార్గవి కళ్ళలోని అసహ్యం, నిరసన సిద్ధార్థ్ గమనించి భార్గవి అని నచ్చజెప్పపోయాడు. కానీ భార్గవి అతన్ని పట్టించుకోకుండా అతన్ని పక్కనే ఉన్న అభినవ్ దగ్గరికి వెళ్ళింది. అభినవ్ కింద పెదవి చిట్లి లైట్గా బ్లడ్ వస్తుండగా తన చున్నీతో దాన్ని మెత్తగా తుడుస్తూ, చాలు అభినవ్, గొడవ ఇంతటితో ఆపేయ్, ఆంటీ ఎదురు చూస్తుంటారు, ఇంటికి వెళ్ళు అని రిక్వెస్టింగ్గా చెప్పింది భార్గవి. భార్గవి అభినవ్ అని తనని ఫస్ట్ టైం పేరు పెట్టి పిలవటం, చనువుగా చెప్పడంతో ఆమె వైపు ఆశ్చర్యంగా ఇంకా నమ్మలేనట్టు చూశాడు అభినవ్. అప్పటి వరకు తనని బాధ పెడుతున్న గాయాల నొప్పి ఆమె పిలుపుతో చిటికేసినట్టు మాయమైపోగా చిరునవ్వుతో చూశాడు. పెదవి దగ్గర ఆగకుండా వస్తున్న బ్లడ్ ని చున్నీతో గట్టిగా నొక్కిపెట్టి ప్లీజ్ అభినవ్ అని మళ్ళీ చెప్పింది భార్గవి. భార్గవి మాట్లాడుతుంటే అభినవ్ మనసు సంతోషంగా గాల్లో తేలిపోయింది. ఆమె భర్తతో గొడవ పడినా కూడా భార్గవి తనకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చింది. తనకేం అవ్వకూడదు అని కంగారు పడుతుంది. తన గురించి ఆలోచిస్తుంది. అది కూడా మాజీ భర్త ఎదురుగా ఉన్నా కూడా. అంటే ఆమెకు అతనికన్నా నేనే ఎక్కువ అని ఆలోచిస్తున్న అభినవ్ హ్యాపీగా భార్గవి చేపట్టుకొని పైకి లేచాడు. భార్గవి తనని పట్టించుకోకుండా అభినవ్ దగ్గరికి వెళ్ళడం, అతన్ని ఓదార్చడం, నచ్చ చెప్పడం, బ్రతిమలాడడం అన్నీ చూస్తున్న సిద్ధార్థ్ ఇంకా షాక్లోనే ఉన్నాడు. తనకి కూడా అతనిలాగానే బాగా దెబ్బలు తగిలాయి. తనకి బ్లడ్ వస్తుంది. పైగా తను ఆమె భర్త అయినా భార్గవి తన మీద కన్నా అతని మీదనే కేర్ చూపించడం, తనని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం చూస్తుంటే మనసు తాను ఇంతవరకు గుర్తించని నిజాన్ని దేన్నో కొత్తగా కనిపెట్టే ప్రయత్నం చేస్తూ పొరలు పొరలుగా విడిపోతుండగా ఓపిక లేనట్టు సోఫాలో కూలబడుతూ భార్గవి అని లోగొంతుకుతో పిలిచాడు సిద్ధార్థ్. అభినవ్ దెబ్బల్ని చూస్తున్న భార్గవి ఆ పిలుపుతో నెమ్మదిగా వెనక్కి తిరిగింది. కాని తలెత్తి అతని ముఖంలోకి కూడా చూడలేదు. ఇప్పటి వరకు చేసిన తమాషా చాలు సిద్ధార్థ్, ఇక ఆపేసి వెళ్ళిపో, శాశ్వతంగా వెళ్ళిపో, ఎప్పటికీ తిరిగి రావద్దు అని కోపంగా చెప్పింది. భార్గవి నిర్లక్ష్యం, నిరాసక్తతో సిద్ధార్థ మనసుకి లోతైన గాయం చేస్తుండగా, అది కాదు భార్గవి, నేను చెప్పేది విను ప్లీజ్, మనం కలిసి బ్రతుకుదాం అని ఇంకా ఏదో చెప్పబోతున్న సిద్ధార్థును ఆపమన్నట్టు చేయి చూపించి చిరాగ్గా మొహం తిప్పుకుంది భార్గవి. అప్పటికి కూడా సిద్ధార్థులో ఎలాంటి చలనం లేదు. తను చూస్తుంది కలో నిజమో అన్నట్టు అయోమయంగా చూస్తుండిపోయాడు.
మిస్టర్ సిద్ధార్థ్, మర్యాదగా వెళ్తావా లేక పోలీసులకి ఫోన్ చేసి కంప్లైంట్ చేయమంటావా అని కరుకుగా హెచ్చరించింది భార్గవి. భార్గవి తనని పూర్తి పరాయివాణ్ణి చేసిందని ఆమె పిలుపులోని వ్యత్యాసం సిద్ధార్థని వెక్కిరిస్తూ అతన్ని మరింత బాధపెట్టింది. సిద్ధార్థ్ రియాక్ట్ అయ్యేలోగానే భార్గవి ఎవరో ఆడవాళ్ల గొంతులు కంగారుగా వినిపించాయి వారికి. డోర్ ఓపెన్ చేసే ఉండడంతో బయట శబ్దాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆ గొంతులు బాగా తెలిసిన వాటిలా అనిపిస్తుండడంతో అయోమయంగా అభినవ్ వైపు చూసింది భార్గవి. ఎప్పుడూ సైలెంట్గా ఉండే అపార్ట్మెంట్లో హడావిడి ఏంటో అభినవ్కి కూడా అర్థం కాలేదు. లిఫ్ట్లోంచి బయటకు వచ్చిన నిషా, ఇందిర ఫ్లాట్ నెంబర్స్ చూసుకుంటూ మాట్లాడుకుంటూ ముందుకొస్తున్నారు. భార్గవి ఫ్లాట్ నెంబర్ చూసిన నిషా, ఆంటీ ఇదే ఫ్లాట్ అని చూపించింది. భార్గవి ఇంట్లో అభినవ్కి సిద్ధార్థ్కి మధ్య గొడవ జరుగుతున్న సమయంలోనే భార్గవి ఉండే ఫ్లోర్లోకి ఎంటర్ అయ్యారు ఆమె మాజీ అత్తగారైన ఇందిరా, నిషా. ఇంటి డోర్ ఓపెన్ చేసి ఉండడంతో వెయిట్ చేసే శ్రమ లేకుండానే ఏదో తమ సొంత ఇంట్లోకి వెళ్తున్నట్టు చొరవగా లోపలికొచ్చేశారు. లోపలికి రెండో అడుగు వేస్తూ నోటి నుంచి రక్తం కారుతున్న సిద్ధార్థిని చూసిన నిషా మాత్రం ఆశ్చర్యం, భయం కలిగినట్టు అక్కడే ఆగిపోయి చూస్తుండిపోయింది. సిద్ధార్థ్, ఏమైంది? ఈ దెబ్బలేంటి? నిన్నెవరు కొట్టారు అని కంగారుగా అడుగుతూ పైట చెంగుతో అతని రక్తాన్ని తుడిచింది ఇందిర. ఇందిరా నిషాలను అక్కడే చూస్తూనే కరెంట్ షాక్ కొట్టినట్టు షాక్ అయింది భార్గవి. వాళ్ళు వస్తారని రాగలరని ఊహించకపోవడంతో వాళ్ళకిచ్చిన సడన్ ఎఫెక్ట్కి కాళ్ల కింద భూమి కదిలినట్టు అవగా కింద పడకుండా ఉండేందుకు ఆసరా కోసం అభినవ్ చేతిని గట్టిగా పట్టుకుంది భార్గవి. వచ్చిన వాళ్ళు సిద్ధార్థ్ ఫ్యామిలీ అని అర్థమైన అభినవ్ భార్గవి భుజం చుట్టూ చెయ్యి వేసి పొదవి పట్టుకున్నాడు. తల్లిని నిషాని అక్కడ అస్సలు ఎక్స్పెక్ట్ చేయని సిద్ధార్థ్ కూడా వాళ్ళని చూసి కంగు తిన్నాడు. వాళ్ళకి తాను ఇక్కడున్నట్టు ఎలా తెలిసిందో అర్థం కాలేదు. ఆ అయోమయంలోనే భార్గవి వైపు చూశాడు. సిద్ధార్థ్ చూసిన వైపు తల తిప్పి చూసిన ఇందిరకి అక్కడ భార్గవి కనిపించింది. భార్గవిని చూస్తూనే ఇందిర కళ్ళు పెద్దవయ్యాయి. సిద్ధార్థ దగ్గర నుంచి లేచి భార్గవి వైపు అడుగులు వేస్తూ భార్గవి అని ఒక్కో అక్షరాన్ని ఒత్తి పలుకుతూ దగ్గరికి వచ్చింది.
ఇలాంటి సిచ్యువేషన్లో తనని అక్కడ చూసిన ఇందిర తనని ఎలాంటి మాటలు మాట్లాడుతుందో అని ఊహించుకుంటూ సైలెంట్గా నిలబడిపోయింది భార్గవి. మా మీద కోపంతో నా కొడుకుని మనిషిని పెట్టి కొట్టిస్తావా? ఎంత ధైర్యం నీకు అంటూ చెయ్యెత్తి భార్గవిని కొట్టబోయింది ఇందిర. కాని ఆమె చేతిని గట్టిగా పట్టుకొని భార్గవిని తాకకుండా మధ్యలోనే ఆపేశాడు అభినవ్. తనని ఆపిన అభినవ్ని కోపంగా చూసింది ఇందిర. ఒకటి ఊహించుకొని పరిగెత్తుకు వస్తే ఇక్కడ ఇంకోలా ఉండడంతో నిషా బిక్క చచ్చిపోయింది. అందుకే ఏం మాట్లాడలేక దొంగ కన్నీరు కారిస్తూ సిద్ధార్థ్ పక్కనే నుంచుంది. భార్గవి కుటుంబం నుంచి విడిపోయానని చెప్పినప్పుడే ఆ ఫ్యామిలీ మీద సదాభిప్రాయం పోయింది అభినవ్కు. అందులోకి డివోర్స్ ఇచ్చేశాక కూడా సిద్ధార్థ్ భార్గవితో ప్రవర్తించిన తీరు చూశాక ఉన్న కాస్త పాజిటివ్నెస్ కూడా నెగిటివ్గా మారిపోయింది. ఇప్పుడు సిద్ధార్థ్ తల్లిని ఆమె ప్రవర్తనను చూసి మొత్తం ఫ్యామిలీని అసహ్యంగా చూశాడు అభినవ్. ఫ్యామిలీ ఫ్యామిలీ ఒకేలా ఉన్నారు. ఇలాంటి వాడిని పెళ్లి చేసుకొని ఇలాంటి వారి మధ్య భార్గవి ఎన్ని బాధలు పడిందో కనీసం ఊహించుకోవడానికి కూడా మనసు ఒప్పుకోవట్లేదు అతనికి. నీ కొడుకుని కొట్టింది నేను, నాతో మాట్లాడు. భార్గవి ఏం చేసిందని కొట్టడానికి వచ్చావు? అభినవ్ ఇందిరని చూస్తూ కోపంగా అడిగాడు. ఆ మాటకి ఇందిర మరింత కోపంగా చూసింది. కానీ సిద్ధార్థ్ కన్నా ఒడ్డు పొడవులో బలంగా ఉన్న అభినవ్ని గంభీరంగా అడుగు ముందుకు వేయడంతో ఎదురుగా నిలబడలేక సిద్ధార్థ పక్కకు జరిగింది. ఏంటి కొట్టింది నువ్వా? అసలు నువ్వెవరు నా కొడుకుని కొట్టడానికి అని లేని ధైర్యం తెచ్చుకుంటూ అడిగింది. భార్గవి వైపు చంపేసేలా చూస్తూ, ఓ వీడు నీ మనిషా? నీ మీద మాట పడనివ్వట్లేదు. డివోర్స్ తీసుకొని కొన్ని నెలలు కూడా కావట్లేదు, అప్పుడే ఇవన్నీ చూసుకున్నావా? మనసులోని అసూయని మాటల్లో చూపించింది వారిని అసహ్యంగా చూస్తూ. ఆవిడ మాటలకు అభినవ్లోని కోపం లైన్ క్రాస్ చేసేసింది. ఎంత ధైర్యం ఇలా మాట్లాడడానికి అనుకుని గట్టిగా పిడికిలు బిగించాడు. అదే మాట మగాడనుంటే ఈ పాటికి వాడికి పాడ కట్టేసేవాడు. కానీ తనెదురుగా ఉన్నది పెద్ద వయసు మహిళ కావడంతో ఏం చేయలేక, చెయ్యెత్తి కొట్టలేక బలవంతంగా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు.
ఇందిర రావడమే తట్టుకోలేకపోతున్న భార్గవి ఇప్పుడు ఆమె వేసిన నిందను కోపం కట్టలు తెంచుకుంది. ముందు ఆమె కొడుకు వచ్చి తనకు నచ్చినట్టు బిహేవ్ చేశాడు. ఇప్పుడు ఈమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. తాను భయపడితే ఇలానే కంటిన్యూ అవుతారు వీళ్ళు అనుకున్న భార్గవి, చాలు ఆపు, నోటికేం వస్తే అది మాట్లాడడమేనా? ఇంత వయసు వచ్చినా ఇంత జరిగినా నీ బుద్ధి మార్చుకోవా? నా ఇంటికొచ్చి నన్ను అనడానికి నువ్వెవరు అని కోపంగా అడిగింది. ఎప్పుడూ కూల్గా ఎన్నన్నా పెదవులపై చిరునవ్వు చెదరనివ్వకుండా మనసు నొప్పివ్వకుండా సమాధానం చెప్పే భార్గవినే తెలుసు సిద్ధార్థ్ వాళ్లకు. మొట్టమొదటిసారిగా ఆమెలోని కోపాన్ని చూస్తూ బొమ్మలా బిగుసుకుపోయారు ముగ్గురు. వాళ్ళ అజమాయిషీ భార్గవి భయపడి లొంగిపోతుందేమో అని లోలోపల ఫుల్ డౌట్గా ఉన్న అభినవ్ ఆమెలోని ధైర్యం తిరుగుబాటు చూసి ప్రౌడ్గా చూశాడు ఆమెను. అయినా సరే తగ్గేదే లేదు ఇందిర. నీ ఇళ్ళా? కోపంగా చూసింది. అవును, నా ఇళ్లే. మర్యాదగా మీరంతా నా ఇంట్లోంచి బయటకు పోండి, గెట్ అవుట్ అని కఠినంగా అరిచింది భార్గవి. ఈ ముగ్గురు కలిసి తనని ఇంట్లోంచి గెంటేసిన ఆ క్షణం కళ్ల ముందు ఇంకా సజీవంగా కనిపిస్తుంది భార్గవికి. ఇప్పుడిది తనిల్లు, తన ఇంట్లో వాళ్ళ పెత్తనం తాను భరించదు. వాళ్ళిక్కడ ఉండడానికి వీల్లేదు అనుకుంది భార్గవి. తన మీద భార్గవి గొంతు పెంచి మాట్లాడడం భరించలేకపోయింది ఇందిర. ఇదే కదా నీ అసలు రూపం? 4 రూపాయలు చేతిలోకి రాగానే కళ్ళు నెత్తికెక్కాయి. ఆ, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ఇల్లు? వీడెందుకు నీకు సపోర్ట్ చేస్తున్నాడు? ఎంతిచ్చావు వీడికి? నీ చుట్టూ కుక్క పిల్లలా తిరుగుతున్నాడు అని భార్గవి వైపు చులకనగా చూస్తూ తన కడుపు మంట చల్లార్చుకునే ప్రయత్నం చేసింది ఇందిర. మాటలు మర్యాదగా రానివ్వు, కోపంగా చెప్పాడు అభినవ్. అభినవ్ తన తల్లిని కోపంగా చూడడం చూసిన సిద్ధార్థికి కోపం వచ్చేసింది. ఇందిరని తన వైపు జరగమని అభినవ్ కళ్ళలోకి కోపంగా చూస్తూ, ఏం మా అమ్మ అంత తప్పుగా ఏమంది? డబ్బు కోసం కాకపోతే భార్గవికి నాతో పెళ్ళైందని తెలిసి కూడా ఆమె వెంట పడుతుంది ఎందుకు? డబ్బు కోసమే కదా అని కచ్చగా అడిగాడు సిద్ధార్థ్. ఆ మాట విన్న భార్గవి సిద్ధార్థ్ అని కోపంగా అరిచింది. తన క్యారెక్టర్ని తక్కువగా మాట్లాడిన సిద్ధార్థ్ కాలర్ గట్టిగా పట్టుకుని యూ అంటూ బలంగా ముందుకు గుంజాడు అభినవ్. ఉన్నమాట అంటే ఉలికెందుకు? మేమన్నది నిజం కాదా? భార్గవికి భరణం కింద కొన్ని లక్షల రూపాయలు నా కొడుకిచ్చాడు. వాటి కోసమే కదా నువ్వింత మంచి వాడిగా యాక్టింగ్ చేస్తుంది. ఇందిర అభినవ్ని వెనక్కి నెడుతూ అరిచింది.
కుక్కతోక వంకర అన్నట్టు వీళ్ళు ఎప్పటికీ మారరు. వీళ్లలాగానే అందరూ డబ్బు కోసమే బ్రతుకుతారు అనుకుంటారు. ఛీ అనుకుంది భార్గవి. అభినవ్ తనకి హెల్ప్ చేయబోయి వాళ్లతో అనరాని మాటలన్నీ పడడం భార్గవికి బాధగా అనిపించింది. ఇందిర ఇంకా మాటల దాడి పెంచడం గమనించిన భార్గవి చాలు ఆపండి అని గట్టిగా అరిచింది. భార్గవి అరుపుకి అభినవ్ని కొట్టబోయేవాడల్లా ఆగిపోయాడు సిద్ధార్థ్. అప్పుడు భార్గవి అసహ్యంగా సిద్ధార్థ్ నుండి చూపు తిప్పుకొని ఇందిర కళ్ళలోకి సూటిగా చూస్తూ, మిసెస్ ఇందిరాదేవి, నీ వాళ్ళని తీసుకొని బయటికి నడు అని తేల్చి చెప్పేసింది. తనని భార్గవి పేరు పెట్టి పిలవడం నమ్మలేకపోయింది ఇందిర. ఏమన్నావ్ అని నమ్మలేనట్టు అడిగింది. సరిగ్గానే విన్నావు మిసిస్ ఇందిరా, నా ఇంట్లోంచి బయటకు పొమ్మన్నాను, దయచేసి వెళ్ళిపోండి ఇందిరకి దగ్గరగా నుంచొని సూటిగా చెప్పింది భార్గవి. వాళ్ళు కాని కదలకపోతే తానే మెడపట్టి గెంటేసేలా కనిపించింది నిషాకి. భార్గవి ప్రవర్తనకి సిద్ధార్థ్ ఆశ్చర్యపోతూ ఆమె దగ్గరకు వచ్చి, భార్గవి ప్లీజ్ కూల్, నువ్వు అమ్మని పేరుతో పిలుస్తున్నావా? తను నీకు అత్తగారు అని మర్చిపోయావా? అమ్మతో అలా ఎలా రూడ్గా మాట్లాడగలుగుతున్నావు అని విస్తుపోతూ అడిగాడు. కూల్గా ఉండాలా? నేనెప్పుడూ కూల్గానే ఉంటూ వచ్చింది. నేనే ఆవేశపడి ఉంటే వాళ్ళు తనకి చేసిన అన్యాయానికి, వాళ్ళు మళ్ళీ నా ఇంట్లో చేస్తున్న హంగామాకి చెంపలు వాయించి బయటకు నెట్టేసేది. పెళ్ళైన దగ్గర నుంచి ఇందిర ఎన్ని అన్నా మౌనంగా భరిస్తూ వచ్చింది. తాను కాని ఏ ఒక్కరోజు ఏ ఒక్క సందర్భంలోనూ సిద్ధార్థ్ తనకి తోడుగా తల్లికి ఎదురుగా నిలబడలేదు. తామిద్దరి మధ్య రావడం అతనికి ఇష్టం లేదు అనుకుంటూ వచ్చింది భార్గవి ఇప్పటి వరకు. కానీ ఈరోజు అతని తల్లి తనని తన వ్యక్తిత్వాన్ని కించపరుచున్నట్టు ఎన్ని పరుషమైన మాటలు అంటున్నా, నిందలు వేస్తున్నా తల్లిని మందలించకుండా ఆమెకి సపోర్టుగా నిలబడ్డాడు. పైగా తాను రూడ్గా మాట్లాడుతున్నాను అంటున్నాడు. సిద్ధార్థికి ఎప్పుడూ నా గురించి బాధ లేనే లేదు. ఇన్నేళ్లు గుడ్డిదానిలా కళ్ళు మూసుకొని వీళ్ళని నమ్మాను అని మనసులోనే వారిని అసహించుకుంది భార్గవి. గుండెలో మండిస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మిస్సెస్ ఇందిరాదేవి జాగ్రత్తగా విను. నేనే కనుక డబ్బు పిచ్చితో ఉండుంటే నేనున్న ఇన్నేళ్లలో నీకు అణిగిమణిగి ఉండాల్సిన అవసరమే నాకు లేదు. నీ కొడుకు నాకు లక్షల రూపాయలు ఇచ్చాడని గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, నీ ముద్దుల కొత్త కోడల్ని ఇంట్లోకి తీసుకురావడానికి నీ కొడుకు తనకి తాను కట్టుకున్న రేటది. తనని తాను అమ్ముకున్నాడు. దానిని నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు. సిగ్గు లేకపోతే సరి, చులకనగా చూస్తూ చెప్పింది భార్గవి. భార్గవి మాటలు చెప్పు దెబ్బల్లా అనిపించాయి వాళ్ళకి. ఇందిరకి అవమాన భారంతో ముఖం నల్లబడగా కోపంతో ఉక్కిరి బిక్కిరైపోయిందామె. పక్కనే ఉన్న సిద్ధార్థ్ చేయి పట్టుకుని గట్టిగా కదుపుతూ, సిద్ధార్థ్ ఇదేమంటుంది? అది చెప్పేది నిజం కాదు కదా? నీకు నువ్వే ఇచ్చావా డబ్బుని? నమ్మలేనట్టు చూస్తూ అడిగింది ఇందిర. భార్గవి కోపం ఆవేశం చూస్తున్న సిద్ధార్థ్ ముఖం తెల్లగా పాలిపోయింది. తాను భార్గవిని తిరిగి తీసుకెళ్లడానికి వస్తే ఏదేదో జరిగిపోవడం అతనికి మింగుడు పడట్లేదు. భార్గవికి తన తల్లికి గొడవ ఇలానే పెద్దదైతే మళ్ళీ వీళ్ల మధ్య బంధం ఏర్పడడం కష్టమవుతుందని ఇది ఇక్కడితో ఆపేయాలని మనసులో నిశ్చయించుకున్నాడు. తనని ఆవేశంగా అడుగుతున్న తల్లి మాటల్ని పట్టించుకోకుండా భార్గవిని చూస్తూ, భార్గవి అత్తగారితో మాట్లాడే పద్ధతి ఇదేనా? అమ్మతో రూడ్గా బిహేవ్ చేసినందుకు సారీ చెప్పు అన్నాడు గంభీరంగా. What? Sorry చెప్పాలా? కోపంగా చూసింది భార్గవి. చేతులు కట్టుకుని సిద్ధార్థిని సూటిగా చూస్తూ, నేనెందుకు సారీ చెప్పాలి మిస్టర్ సిద్ధార్థ్? ఇన్నేళ్లలో ఎప్పుడైనా నేను ఇలా మాట్లాడడం చూసావా నువ్వు? మీ అమ్మ ఎన్నెన్ని మాటలంటున్నా, ఎన్నిసార్లు చులకనగా చూసినా, పనివాళ్ల ముందు అవమానించినా, ప్రతిసారి నా తప్పు లేకున్నా నేనే కదా తగ్గి సర్దుకుపోయాను. మా అమ్మలా చూసుకున్నాను, సేవలు చేశాను, నీకు తెలీదా విషయం? ఇప్పుడు కూడా మీ అమ్మ నా గురించి ఎంత చీప్గా మాట్లాడిందో విన్నా కానీ నాదే తప్పు, నేనే సారీ చెప్పాలి అంటున్నావా అని గొంతు పెంచి స్పష్టంగా అడిగింది భార్గవి. భార్గవి మాటలు కాలుతున్న ఈటెల్లా గుండెల్లో బలంగా దిగబడుతుంటే నిజాన్ని తట్టుకోలేక బాధతో విలవిలలాడాడు సిద్ధార్థ్. గొడవ ఆపుదామనుకున్న సిద్ధార్థ్ ఆ పై మాటలే రానట్టు సైలెంట్ అయిపోయాడు. భార్గవి మాటలకు ఇందిరకి కోపం ముంచుకు వచ్చేసింది. సేవలు చేశావా? ఎందుకు చేశావు? డబ్బు కోసమే కదా. కూటికి గతిలేని నువ్వు నాతో మంచిగా ఉన్నట్టు నటిస్తేనే నా ఇంట్లో స్థానం ఉంటుందని నీకు బాగా తెలుసు. అందుకే కుక్కిన పేన్లా పడున్నావు. ఇప్పుడు నీకు కావలసినంత డబ్బు చేతికి రాగానే అసలు స్వరూపం చూపిస్తున్నావు అని చీదరించుకున్నట్టుగా అంది ఇందిర. ఇందిర మాటలకి భార్గవి మనసు ఎవరో గట్టిగా పిండేసినట్టు అయిపోయింది. తన ప్రేమను ఆమె ఇలా అర్థం చేసుకుందా? డబ్బు కోసం నటించే దానికి స్వచ్ఛమైన కూతురు ప్రేమను పంచిన దానికి తేడా ఈమె ఇప్పటికీ కూడా తెలుసుకోలేదు. తనని అర్థం చేసుకోలేదు.
ఇకపై తనని అర్థం చేసుకుంటుందన్న నమ్మకం కూడా లేదు. ఆ అవసరం కూడా లేదు. జరిగింది చాలు. ఇకపై తనకి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళేమనుకున్నా తనకి నష్టం కూడా లేదు. కాబట్టి వాళ్లతో ఇంకా ఎక్కువసేపు వాదించాలి అనుకోలేదు భార్గవి. వాళ్ళ మాటలు పట్టనట్టు కిటికీలోంచి బయటకు చూసింది భార్గవి. ఆకాశంలో చిక్కటి చీకటి అలుముకొని నల్లగా కనిపిస్తుంది ప్రపంచం. ఆ చీకటి ఇప్పుడు తన జీవితంలో తన ఇంట్లోనే నిండి ఉన్నట్టు అనిపించగా ఒక్క నిమిషం గట్టిగా కళ్ళు మూసుకొని గుండెలు నిండుగా గాలిని పీల్చి వదిలింది. మనసులోని సందిగ్ధం ఏదో తొలగినట్టు తేలిగ్గా అవగా, it's okay Mrs Indiradevi, నువ్వు నా గురించి ఎలా అనుకున్నా తేడా ఏం లేదు. ఎందుకంటే మీరంతా నా ఒకప్పటి చేదుగతం. మీతో అన్నీ ముగిసిపోయాయి. గతాన్ని తిరగతోడి అందులోకి కూరుకుపోయే ఉద్దేశం, ఓపిక రెండూ నాకు లేవు. కాబట్టి బయటికి నడువు. నీతో పాటుగా నీ పుత్తరత్నాన్ని, నీ ముద్దుల కోడల్ని కూడా తీసుకువెళ్ళు. జీవితంలో మళ్ళీ నా ఇంటి గుమ్మం కూడా తొక్కద్దు. కాదని మళ్ళీ వస్తే ఈసారి ఇంత పద్ధతిగా చెప్పను. నువ్వు కోరుకున్నట్టే మనుషుల్ని పెట్టి గెంటిస్తాను, ఓకేనా? ముఖం మీద కొట్టినట్టు చెప్పింది భార్గవి. జరిగేదంతా మౌనంగా చూస్తున్నాడు అభినవ్. ఇది భార్గవి సొంతంగా తేల్చుకోవాల్సిన విషయం. తాను మధ్యలో కల్పించుకోవడానికి కుదరదు. భార్గవి తన ప్రేమను యాక్సెప్ట్ చేసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. వాళ్ళకి సమాధానం కూడా తను వేరే పద్ధతిలో చెప్పేవాడు. కానీ ఏ హక్కు లేకుండా కల్పించుకుంటే అది భార్గవికే ప్రాబ్లం అవుతుందని వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. భార్గవి అభినవ్ వైపు చూసింది. ముఖం నిండా దెబ్బలతో తననే చూస్తూ కనిపించాడు. అతన్ని చూడగానే భార్గవి మనసు బాధగా మూలిగింది. అయినా వాళ్ళు అనుకున్న వాళ్లే తనని మాటలతో చేతులతో చిత్రహింసలు పెడుతుంటే ఏమీ కాని అతను తన కోసం దెబ్బలు తినడం, అనరాని మాటలు పడడం బాధని కలిగించింది. ఇక్కడ ఇప్పుడు తనకంటూ ఓ ఆత్మీయుడు ఉన్నాడు అంటే నిజంగా అది ఒక్క అభినవ్ మాత్రమే అని భార్గవికి బాగా అర్థమైంది. ఒక్క క్షణం కూడా ఆలోచించుకోకుండా అభినవ్ దగ్గరికి వెళ్ళి అతని చేతిని పట్టుకొని, అభినవ్, నాకిక్కడ వీళ్లతో ఉండాలని లేదు, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తావా ప్లీజ్ అని బేలగా అడిగింది. వాళ్ళ ప్రవర్తనతో భార్గవి సున్నితమైన మనసు ఎంతగా గాయపడిందో, బాధపడుతుందో అభినవ్ బాగా అర్థం చేసుకోగలడు. భార్గవి బాధను ఎలా తగ్గించాలని ఆలోచిస్తున్న అతనికి భార్గవిని స్వయంగా అలా అడగటం. చిన్నగా నవ్వి భార్గవి చేతిని బిగించి పట్టుకుని, షూర్ భార్గవి, వాళ్ళకి ఎలానూ మేనస్ లేదు, పరాయి వాళ్ళ ఇంట్లో ఉన్నామని స్పృహ కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి బుద్ధి లేకుండా మనకుంది కదా, మనం వెళ్ళిపోదాం. సెక్యూరిటీకి చెప్తే ఈ చెత్తని వాళ్ళే క్లియర్ చేసుకుంటారు, let's go అని చెప్పి ముందుకు నడిచాడు అభినవ్. భార్గవి తనను కాదని అసహించుకొని అభినవ్తో వెళ్లడం చూసి సిద్ధార్థికి కొరడాతో చెల్లును కొట్టినట్టు అనిపించింది. ఐస్ క్యూబ్స్ మధ్యలో తనని బంధించి ఊపిరాడనివ్వకుండా చేసినట్టు ఉక్కిరిబిక్కిరైపోసాగాడు. అభినవ్ వాళ్ళు ఇంకొన్ని అడుగుల్లో బయటకు వెళ్ళిపోతారనగా ఆగు అని గట్టిగా అరిచాడు సిద్ధార్థ్. మరి సిద్ధార్థ్ ఎందుకు ఆగమన్నాడు? మళ్ళీ ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.